Daviri Academy. Hi students and parents, this is me Ravikumar sir. మనం ఈ వీడియోలో ముఖ్యంగా డిస్కస్ చేయబోతున్నది Internal Sliding. కొన్ని రోజుల్లో మనకి Internal Sliding అయితే జరగబోతుంది. ఇంకా మరి ఆల్రెడీ ఇవాళ మనకి 14th Internal Sliding అయితే జరిగిపోతుంది. మరి 16th 17th లోపు అయితే అందరూ మరి దీనికి అందరూ సర్టిఫికెట్స్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంది. 16th 14th, 16th 17th last date అమ్మ సర్టిఫికెట్ సబ్మిట్ చేయడం. ఎవరైతే Internal Sliding చేయాలనుకున్నారో వాళ్ళకి మనం చూద్దాం అసలు డీటెయిల్స్ ఎప్పుడెప్పుడు Internal Sliding చేయటానికి ఎవరెవరు వెళ్ళవచ్చు అనేది మనం చూడవచ్చు. Internal Sliding గురించి మనం తెలుసుకుందాము ఈ వీడియోలో. What is meant by అసలు Internal Sliding ఎందుకు అవసరము అనేది కూడా మనం చూద్దాం. ఎవరెవరు వెళ్ళవచ్చు Internal Sliding, ఎవరు ఎవరు వెళ్ళకూడదు, ఎవరు వెళ్ళవచ్చు ఎవరు వెళ్ళకూడదు. Internal Sliding మనకి ఇది 6th ఫేజ్లో మనకి 16th 17th అయితే ఆల్మోస్ట్ వాళ్ళు అందరూ వెళ్ళి మరి మీరు ఫిజికల్ రిపోర్టింగ్ చేయాలి, లేకపోతే మీ సీట్ అయితే క్యాన్సిల్ అవుతుంది. మీ సీట్ క్యాన్సిల్ అవుతుంది. Centralized internal sliding by convener. ఇంతకుముందు ఏంటంటే లాస్ట్ ఇయర్ వరకు Internal Sliding అనేది కాలేజీలు వాళ్ళే చేసేవాళ్ళు అంట. మరి ఈసారి Internal Sliding 21, 22 Internal Sliding అయితే ఉండటం జరుగుతుంది. The exercising options for internal sliding, sliding into other branches within the college, the fees reimbursement is applicable to internal sliding. Freezing options 22 options అయితే ఫ్రీజ్ అవుతుంది. Provisional allotment of seats on or before 26 నుండి. The downloading of new allotment letter if any internal sliding, self reporting through website internal sliding ఉంటుంది. The drop out cancellation if any after internal sliding shall not be permitted filled under spot admission. However such a vacancy shall be permitted filled through lateral entry into second year through ECET lateral entry. Spot admissions మనకి 28ని spot admission guidelines for private aided unaided engineering colleges placed in 24thని ఈ విధంగా ఉండటం జరుగుతుంది. అసలు Internal Sliding అంటే ఏంది, ఎవరెవరు దీనికి అప్లై చేయొచ్చు? Internal Sliding అంటే ఏం లేదమ్మా, ఒకే కాలేజీలో సపోజ్ సేమ్ కాలేజీలో ఒక బ్రాంచ్ నుంచి ఒక బ్రాంచ్కి మారటమే Internal Sliding. సపోజ్ ఒక కాలేజీ, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ CBIT తీసుకుందాం మనం. నువ్వు సిబిఐటి తీసుకో. సిబిఐటిలో ఒక బ్రాంచ్ ఉంది, సపోజ్ సివిల్ బ్రాంచ్ ఉంది, suppose mechanical civil branch mechanical branch ఉంది, అదేవిధంగా మరి త్రిబుల్ ఈ బ్రాంచ్ ఉంది, తర్వాత ఈసీఈ బ్రాంచ్ ఉంది, ఈసీఈ బ్రాంచ్ ఉంది, తర్వాత సిఎస్సి బ్రాంచ్ ఉంది. ఈ Internal Sliding అనేది ఎప్పుడు వస్తుంది? మనకి వేకెన్సీస్ ఉండాలమ్మా. మెయిన్ ఏంటంటే సిఎస్సిలో సిఎస్సి క్యాండిడేట్ ఏంటంటే ఆఫ్టర్ 16th ఎవరైతే ఉన్నారో సిఎస్సి క్యాండిడేట్ 16th 17th ఎవరైతే రిపోర్ట్ చేయలేదో, సపోజ్ 16th 17th ఎవరైతే మనకి కాలేజీలో రిపోర్ట్ చేయలేదు, ఈ 16th ఇక్కడ ఒక వేకెన్సీ ఏర్పడుతుంది, వేకెంట్ సీట్ వస్తుంది, వేకెంట్ సీటు మనకు వస్తుంది. ఇప్పుడు సిఎస్సి ఉంది, సిఎస్సి సిబిఐటిలో ఉంది. 16th ఎవరు 16th 17th అయితే ప్రతి ఎవ్రీబడి హ్యాస్ టు రిపోర్ట్ ఉంది అట్ కాలేజ్, ఫిజికల్గా రిపోర్ట్ చేయాలి. ఫిజికల్గా ఎవరైతే రిపోర్ట్ చేయలేదో మనకి 21, 22ని వీళ్ళు ఇంటర్నల్ 22ని 26వ తారీఖుని మనకి ఆప్షన్స్ అయితే వస్తాయి. 21ని 22 లోపు మనం 22 లోపు మనం అప్లై చేసుకోవాలి, ఆప్షన్స్ అయితే అప్లై చేసుకోవాలి. ఈ వేకెంట్ సీట్ వస్తుంది. ఇప్పుడు సపోజ్ ఇక్కడ ఒక 100 సీట్లు ఉన్నాయి, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక 100 సీట్స్ ఉన్నాయి. ఈ 100 సీట్స్లో నుంచి ఇద్దరు రాలా, మనకి ఇద్దరు జాయిన్ అవ్వాల. ఈ సిఎస్సి సిబిఐటీలు ఇద్దరు జాయిన్, వాళ్ళు ఎన్ఐటికి వెళ్ళొచ్చు, వాళ్ళు వేరే విధంగా ఉండొచ్చు, మనకు తెలియదు, వాళ్ళ personal issue, that is their personal issue. అంటే మనకి ఇద్దరు రాలేదంటే మనకి ఇద్దరు రాలేదంటే మనకి ఎన్ని ఉంటాయి? 98 ఉంటాయి, 98 సీట్స్ ఉంటాయి. ఇంకా ఇద్దరు రాలేదు, అప్పుడు ఏం చేస్తారు? కాలేజ్ ప్రతి ఇది ఈ ఫార్ములా ప్రతి కాలేజీకి అప్లై అవుతుంది. This is limited only within the college. Internal sliding అంటే గుర్తుపెట్టుకోండి, ఒకే కాలేజీ అదే కాలేజీలో బ్రాంచులు మట్టుకు మారుతాయి, రూములు మారుతాయి. సపోజ్ మీరు సివిల్ రూమ్ నుంచి మెకానికల్ రూమ్, సివిల్ మెకానికల్ రూమ్లో ఖాళీ అయితే సివిల్ నుంచి మెకానికల్కి వెళ్తారు, త్రిబుల్ ఈ రూమ్లో ఖాళీ అయితే మెకానికల్ నుంచి త్రిబుల్ ఈకి వెళ్తారు, ఈసీఈ రూమ్ ఖాళీ అయితే ఈసీఈ నుంచి త్రిబుల్ ఈ నుంచి ఈసీకి వెళ్తారు. లేకపోతే ఎక్కడ నుంచి అయినా ఇక్కడికి వెళ్ళొచ్చు, ఎక్కడ నుంచి అయినా సివిల్ నుంచి అయినా సిఎస్సికి వెళ్ళొచ్చు, అది వాళ్ళ ఇష్టము, అది వాళ్ళ ఇష్టము. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ 98 సీట్స్ ఉండే సివిల్లో, అంటే Internal Sliding జరగాలంటే ఒకడు ఏదో ఒక బ్రాంచ్లో ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు రాకుండా ఉండాలి, జాయిన్ అవ్వకూడదు, అంతే, జాయిన్ అవ్వకూడదు. ఆల్రెడీ 100 సీట్లు ఉన్నాయి అనుకో, ఇక్కడ ఆల్రెడీ 100 ఉంటాయంటే నీకు Internal Sliding రాదమ్మా, ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరన్నా వెళ్తేనే కదా బయటికి వెళ్ళేది. సపోజ్ Internal Sliding అనేది ఇద్దరు వెళ్ళారు, అప్పుడు ఏంది ఈసీఈ అతను సిఎస్సికి మారుతాడు. అదేవిధంగా మరి ఇక్కడ కూడా మనకు పాసిబిలిటీ ఉంటుంది, సివిల్ అతను సిఎస్సికి అప్లై చేస్తాడు, తర్వాత మెకానికల్ అతను ఈ సిఎస్సికి అప్లై చేస్తాడు, తర్వాత త్రిబుల్ ఈ అతను సిఎస్సికి అప్లై చేస్తాడు. ఈ విధంగా సపోజ్ త్రిబుల్ ఈ అతను ఈసీకి అప్లై చేయొచ్చు, తర్వాత మెకానికల్ అతను త్రిబుల్ ఈకి అప్లై చేయొచ్చు, సివిల్ అతను మెకానికల్ అప్లై చేయొచ్చు. ఈ విధంగా Internal Sliding ఫైనల్గా ఏంటంటే మనకి సివిల్లో కానీ మెకానికల్ కానీ త్రిబుల్ ఈలో కానీ వేకెన్సీస్ వస్తాయమ్మ చివరికి లాస్ట్, అది తప్పదు.
At the end of the day we will get the vacancies in civil కానీ మెకానికల్ త్రిబుల్ ఈసీఈ ఫుల్ అవుతాయి. ఈసీఈ ఫుల్ అవుతాయి. మనకు ఆల్రెడీ మరి నిన్న మరి ఆల్రెడీ మనకి ఒక వీడియో కూడా పెడతాం జరిగింది. ఫైనల్ ఫేజ్లో సీట్ అలాట్మెంట్ డీటెయిల్స్ ఎలా ఉన్నాయంటే, సపోజు 175 కాలేజెస్ ఉండే, 175 కాలేజెస్ ఉండే, 175 కాలేజెస్లో 90 కాలేజీలో 100% సీట్ అలొకేషన్ అయింది. సీటు అలొకేషన్ సపోజ్ 90 కాలేజెస్ ఉండే, 90లో 90 కాలేజెస్, 90 కాలేజీలో 100% సీట్ అలొకేషన్ అయింది. అంటే ఈ 90 కాలేజెస్ ఏమై ఉంటాయి? జేఎన్టీయూ నుంచి మొదలేస్తే, ఓయూ నుంచి మొదలెత్తే, సిబిఐటి నుంచి మొదలేస్తే, dash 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 top 50 colleges కూడా ఆల్మోస్ట్ ఆల్ టాప్ 50 కాలేజెస్ కూడా ఈ విధంగా వెళ్ళి ఉంటాయి. 175లో 90 పోతే ఎంత? 175 90 పోతే 5, ఒక 85 కాలేజెస్. మనకి 85 6 75 75 colleges, 75 colleges, 75 colleges, 85 colleges, 85 colleges ఇవి 85 కాలేజెస్, 90 కాలేజెస్. ఈ 85 కాలేజెస్లోనే మనకి వేకెన్సీస్ ఉండు. ఈ యొక్క సెంట్రలైజ్డ్ స్లైడింగ్ అనేది మనకి 85 కాలేజెస్ మాత్రమే జరిగిద్దని నేను అనుకుంటా. ఈ టాప్ జేఎన్టీయూ, ఓయూ, సిబిఐటి కాలేజీలకైతే మరి ఎట్టి పరిస్థితుల్లో కానీ Internal Sliding అయితే జరగదమ్మా. అది ఎట్టి పరిస్థితుల్లో కానీ Internal Sliding జరగటానికే వీలు లేదు, ఇది జరగదు. ఎందుకంటే 90 కాలేజెస్ 100% ఆక్యుపెన్సీ ఉంది. 90 కాలేజెస్లో 100% ఆక్యుపెన్సీ ఉంది. 100% ఆక్యుపెన్సీ ఉన్నప్పుడు మరి ఈ విధంగా మరి ఎక్కడి నుంచి వస్తాయి మీకు సీట్లు? అందుకని Internal Sliding అనేది మనకి no guarantee, no seat guarantee, no seat guarantee, no seat guarantee లేదు. మీరు పొరపాటున సపోజు కొంతమంది ఉంటారు విఎన్ఆర్లో, సపోజు మరి జేఎన్టీలో సివిల్ చేరిన అతను కంప్యూటర్స్కి అప్గ్రేడ్ పెట్టుకోండి, తప్పేం లేదు. నేనైతే డిస్కరేజ్ చేయట్లేదు, మీరైతే గ్యారంటీగా పెట్టుకోవద్దు, ఆశలు పెట్టుకోవద్దని చెప్తున్నాను. ఇంటర్నల్ స్లైడింగ్లో no seat guarantee, 100% seat guarantee లేదు కాబట్టి ఆశలు అయితే పెట్టుకోవద్దు ఎవరు. ప్రతి స్టూడెంట్ కూడా మీకు వచ్చిన 16, 17 తారీఖుల్లో మీరు అడ్మిషన్ అయితే తీసేసుకోండి. కొంతమంది అడ్మిషన్ తీసుకోవాలా. ఇక్కడ Internal Sliding ఎవరికి ఉంటుందండి? ఎవరికి ఉంటుంది Internal Sliding? 16, 17 తారీఖుల్లో ఎవరైతే అడ్మిషన్ తీసుకుంటారో వాళ్ళే వెళ్ళొచ్చు, వాళ్ళే కాలేజీలోకి మరి Internal Sliding వాళ్ళే వెళ్ళొచ్చు. ముందు 16, 17 తారీఖుల్లో మీరు ప్రతి ఒక్కళ్ళు యాక్సెప్ట్ అయితే చేయాలి, అది కంపల్సరీగా, అది మామూలేనమ్మా. 16, 17 తారీఖుల్లో 100% ఫీ మరి 16, 17లో 100% ప్రతి ఒక్కళ్ళు ఏం చేయాలి? జాయినింగ్ రిపోర్ట్ చేయాలి, ఫిజికల్గా జాయినింగ్ రిపోర్ట్ చేయాలి. దాన్ని మనం ఎవరు అవాయిడ్ చేయలేం, we can't avoid it. మరి 16th, 17th కానీ ప్రతి ఒక్కళ్ళు 13th నుంచి 17th లోపు 100% ఫిజికల్ రిపోర్ట్ ఉండాలి, ఫిజికల్ రిపోర్ట్ ఉండాలి, 100% ఫిజికల్ రిపోర్ట్ ఉండాలి. Internal Sliding అంటే ఏం లేదు, అదే కాలేజీలో ఒక బ్రాంచ్ నుంచి మరొక బ్రాంచ్ మారటం లాంటిది. ఇది సింపుల్ లాజిక్, ఇది చెప్తున్నాను. ఇది no seat guarantee, no branch change, no guarantee, no guarantee for branch change. Branch change ఎవరికి మనకి అంత మీరు ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే మీకు 99% బ్రాంచ్ చేంజ్ అవ్వదమ్మా. మీకు 99% బ్రాంచ్ చేంజ్ అయ్యే అవకాశం ఏదో 1% ఎవరికైనా అదృష్టవంతులు ఉంటారు. వేరే చిన్న తక్కువ కాలేజీల్లో కొంతమందికి అవ్వచ్చు, కానీ టాప్ కాలేజీల్లో నో బ్రాంచ్ చేంజ్. టాప్ కాలేజీలో నో బ్రాంచ్ చేంజ్. అంటే వస్తుందని నేనేమో వీడియో పెట్టలేదు, ప్రతి ఒక్కరికి బ్రాంచ్ చేంజ్ అయ్యిద్ది అని మిమ్మల్ని స్వర్గలోకాల్లో విహరించడానికి నేను చెప్పడం లేదు. ముందే నేను ప్రిపేర్ చేస్తున్నా, ప్రతి ఒక్కరిని ప్రిపేర్ చేయాలి. మనము we are enter into the classes కూడా ఈ వీకెండ్కి, ఈ మంత్ ఎండ్కి క్లాసులు కూడా స్టార్ట్ అవుతాయి. కాబట్టి నేను మిమ్మల్ని బ్రాంచ్ మీకు కంపల్సరీగా బ్రాంచ్ మారిద్ది, సివిల్ నుంచి కంప్యూటర్స్కి వచ్చేసిద్ది ఇంటర్నల్ స్లైడింగ్లో, మెకానికల్ నుంచి కంప్యూటర్స్కి వచ్చిందని నేనైతే చెప్తలేదు. మీరు మిమ్మల్ని మెంటల్గా నేను ప్రిపేర్ చేయటం జరుగుతుంది. You should be in same బ్రాంచ్లో ఉంటారు. ఒక 1 or 1%, 99% వాళ్ళకి మారదు, 1% అయితే ఛాన్స్ ఉంటుంది, 0.1% అయితే ఛాన్స్ ఉన్నది. ఇవన్నీ ప్రతి ఒక్కరికి అందరికీ సీట్స్ వచ్చిన వాళ్ళకి అందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను, ప్రతి ఒక్క ఆల్ the best చెప్తున్నాను. మీరు కాలేజీలో చేరండి, 16, 17 తేదీ లోపు మరి ఫిజికల్ రిపోర్ట్ అయితే చేరండి, లేకపోతే మీ సీటు పోవటం, మరి మీ సీటు యొక్క అలొకేషను మరి పోవటం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఎవరైతే 16, 17లో జారలేదో వాళ్ళకి మరి Internal Sliding జారలేదు. ఆ వేకెన్సీస్ని ఏం చేస్తారంటే టాప్ బ్రాంచ్లో ఉన్న వేకెన్సీస్ను కింద బ్రాంచ్ వాళ్ళు పై బ్రాంచ్కి వెళ్ళటం జరుగుతుంది. అంతేగాని సపోజ్ 100 సీట్లు ఉన్నాయి, 100 సీట్లలో ఎవరు వెళ్ళలేదు. 16, 17 తారీఖుల లోపు అందరూ ఫిజికల్ రిపోర్టింగ్ చేశారు, ఎవరు వెళ్ళలేదు. ఎవరు వెళ్ళనప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఆటోమేటిక్గా ఆ స్లైడింగ్ అనేది రాదు. No seat guarantee, no branch change. Branch change అయితే ఉండదమ్మా. 100% అయితే బ్రాంచ్ చేంజ్ ఉండకపోవచ్చు, 1% అయితే బ్రాంచ్ చేంజ్ ఉండొచ్చు. Thanks, please subscribe my channel. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.